తదుపరి మకర రాశి. లత గారు, మరి ఇక మకర రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ సంవత్సరం?
ఇంకా మకర రాశి వారికి కనుక మనం చూస్తే ఆదాయం అయితే మనకి 14 కనపడుతోంది, వ్యయం కూడా 14 కనపడుతోంది, రాజపూజ్యం 3, అవమానం 1. సరే, ఇందులో ఉన్న నక్షత్రాలు ఏమిటి అని అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉన్నాయి. ఇంకా మకర రాశి వారికి మాత్రం మనం ఇక్కడ కొన్ని పాజిటివ్ చేంజెస్ చెప్పుకోవాలి. ఎందుకంటే బేసిక్గా విద్యార్థులు కనుక మేము బయటికి వెళ్ళి చదువుకుంటాము, లేదా మాకు ఏమైనా మంచి కాంపిటీషన్స్లో మాకు మంచి రిజల్ట్స్ వస్తాయా, ఇప్పుడు కాంపిటీషన్ రాస్తారు కదా, ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి కొంత అనుకూలత ఉంటుంది. అయితే గురువు మకర రాశికి అంత లాభాన్ని ఇచ్చేవాడు కాదనమాట. అందుకనే ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటూ ఉంటుంది, ఖర్చు ఉంటుంది. ఏది మాట్లాడినా ముందర రూపాయి పెట్టంది అక్కడ పని జరగదు. 5 రూపాయలు పెట్టేది 15 రూపాయలు అవ్వచ్చు, 50 రూపాయలు కూడా అవ్వచ్చు. అందుకని ఏంటంటే ఖర్చు అనేది మాత్రం అలా వెనక నుంచి నడుస్తూనే ఉంటుంది. అయితే పంచమంలోకి గురువు వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే కొంచెం మనకి తెలియకుండానే మనలో ఉన్న అధైర్యాన్ని పోగొడతాడు. రెండోది దైవారాధన వైపుగా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా సరే భగవంతుని ఆశ్రయం పొందాలి అన్న ఆలోచన రావటం కూడా మంచి విషయం. ఇప్పటి వరకు నా ఆలోచనలు ఎలా ఉన్నా భగవంతుడి వైపు శ్రద్ధ పెరిగి మన కష్టాలు తొలగించేది ఆ పరమాత్మే అనుకుని మనం ఏదో ఒక ఆరాధన చేయటం మొదలు పెడితే ఆ రిజల్ట్స్ కూడా మనకి కనపడతాయి. అయితే మకర రాశి వారికి చాలామంది ఏమనుకుంటారంటే శని ఇక్కడ రాశ్యాధిపతి అవటము, ద్వితీయంలో ఉండటం వలన ఆర్థికమైన అనుకూలత ఉంటుంది అని అంటారు. ఆర్థికమైన అనుకూలత ఎప్పటి నుంచి కనపడుతుంది? ఇప్పుడు కనపడుతుంది. కానీ ఆర్థికమైన అనుకూలత ఉన్న ఖర్చు కూడా ఉంటుంది. అది మీరు మనసులో పెట్టుకోవాల్సిందే. సరే, ఉద్యోగపరంగా కూడా శని వక్రగతి పొందిన తర్వాత ఉద్యోగానికి సంబంధించి గురువు కూడా వక్రగతిలోకి వచ్చాక ఉద్యోగానికి సంబంధించి మంచి మార్పులు ఉంటాయి. ఇవి మీకు ఆర్థికమైన మార్పుని ఇస్తాయి, అలాగే మీకు ఉద్యోగపరమైన మార్పుల్ని కూడా ఇస్తాయి. దీంతో పాటు మీ శ్రమకి తగిన ఫలితాన్ని కూడా ఇస్తాయి. అందుకని ఏంటంటే గురువు పంచమంలోకి వచ్చిన తర్వాత మనల్లో పాజిటివ్ థింకింగ్ని ఇవ్వటం వల్ల మనకు వచ్చే మార్పులు ఏవైతే ఉంటాయో అవి మనకి రిజల్ట్స్ కూడా పాజిటివిటీని ఇస్తూ ఉంటాయి. మరి అప్పటి వరకు మనం ఏం చేయాలి అని అంటే కొంచెం క్వైట్గా ఉండగలగాలి, మనసుని స్థిమితపరచుకోగలగాలి, మెడిటేషన్ లాంటివి చేయాలి, భగవత్ ఆరాధన చేస్తూ ఉండాలి, తీర్థయాత్రలు చేస్తుండాలి. మన ఇష్టదేవత ఆరాధన. అందుకని మనం వెంకటేశ్వర స్వామికి వెళ్తామా, ఏడుకొండల వాడి దర్శనం చేసుకుంటామా, లేకపోతే శ్రీశైలం వెళ్తామా, లేకపోతే అదేంటి మనం దుర్గా ఆలయాలకు వెళ్తామా, ఇది మీ ఇష్టం. కానీ వెళ్ళటం అనేది ముఖ్యం. ఎంత బాగా వెళ్ళగలుగుతామో అంత బాగా మన ఒక కర్మ అనేది తొలగుతూ ఉంటుంది.
లత గారు, మరి ఈ మకర రాశిలో ఏ ఏ నెలల్లో ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలంటారు?
వీళ్ళు ఏప్రిల్, అలాగే జూను, ఆగస్టు, అక్టోబరు. ఇందులో కూడా ఎక్కువ శాతం అక్టోబర్లో జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్లో జాగ్రత్తగా ఎందుకు ఉండాలంటే భార్యాభర్తల మధ్యన విభేదాలు రావటం, అలాగే శ్రమ అధికంగా ఉండటం, మనసు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉండటం, తర్వాత కొంచెం ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇబ్బందులు ఉండటం, దీంతో పాటు కంఫర్ట్ జోన్ చాలా తక్కువగా ఉండటం, వెహికల్స్ అవి నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించటం, ఇవి ఖచ్చితంగా వీళ్ళు పాటించి తీరాల్సిందే. అందుకని ఏంటంటే ఎక్కువ మనసు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా మనం ఏం చేయాలి అని అంటే భగవత్ ఆరాధన చేయాలి. అందుకే నేను ఇందాక అన్నాను, గురువు పంచమంలోకి వచ్చినప్పుడు మన ఆలోచన ధోరణిని పాజిటివ్గా మారుస్తాడు. ఎప్పుడైతే మన ఆలోచన ధోరణి పాజిటివ్గా మారుతుందో మన ఆలోచనలతో పాటే మన ఆచరణ కూడా పాజిటివ్గా మారుతుంది. ఎప్పుడైతే మన ఆచరణ పాజిటివ్గా మారుతుందో మన రిజల్ట్స్ కూడా మనకి పాజిటివ్గా వస్తాయి. ఎంతసేపు బాధలే కాదు, ఇబ్బందుల నుంచి బయటకు వచ్చే మార్గాలను కూడా మనం అన్వేషించాలి, వెతుక్కోవాలి. కాబట్టి మన చుట్టుపక్కలే ఉంటాయి. ఇప్పుడు చాలామంది మాలలు వేసుకుంటూ ఉంటారు, మాలలు వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఉపవాసం ఉండగలిగే వారు ఉంటారు. వాళ్ళు శనివారం కానీ బుధవారం కానీ ఉపవాసాలు ఉండటం, మంత్రదీక్ష కావాలనుకునే వారు ఉంటారు. వాళ్ళు చక్కగా ఈ మాసంలో, ఈ సంవత్సరంలో వారు మంత్రదీక్ష తీసుకోవచ్చు, మంత్రోపాసన చేయొచ్చు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళాలండి, చాలా మాకు కోరికగా ఉందంటారు, అలాంటి తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు. ఈ తీర్థ ఏమీ చెయ్యలేము అని అంటారా, ఇంటి పక్కన ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మవారినో అయ్యవారినో దర్శనం కూడా చేసుకోవచ్చు. అక్కడ ఏదైనా ఒక చిన్న శనివారాల రోజున సాయంత్రం పూట ప్రదోషపు కాలంలో ముఖ్యంగా శివాలయాలలో నేతి దీపారాధన చేయటం వలన కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అందుకని ఏంటంటే ఇవన్నీ మనం చేయగలిగినవే, మన చేతిలో పనులే. ఎప్పుడూ కూడా అయ్యో ఏల్నాడు ఉన్నాం, మాకు ఉద్యోగం సరిగ్గా లేదు, ఆరోగ్యం సరిగ్గా లేదు, ఆర్థికంగా సరిగ్గా లేదు, ఇవి సరిగ్గా లేవు అన్నప్పుడు వీటికి విరుగుడు ఏంటి అనేది చూడాలి. విరుగుడు ఏమిటి అని అంటే ఇది ఒక్కటే. కాబట్టి మన పాజిటివ్ థింకింగ్లోకి వద్దాం. పాజిటివ్ థింకింగ్లోకి ఎప్పుడైతే వస్తామో అన్నీ కూడా మనకి పాజిటివ్గా ఉంటాయి.
లత గారు, మరి ఈ రాశిలో ఉన్న స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ ఏ నెలలు వారికి కలిసి వచ్చే అంశం?
ఈ రాశికి చెందిన స్త్రీలు మాత్రం నిరుత్సాహంగా ఉన్నారనే చెప్పాలి. అన్ని విషయాలలోనూ కూడా వీరికి ఆటంకాలు కలుగుతున్నాయి. అలాగే ఆర్థికంగా మాకు ఎదుగు బొదుగు లేదనుకుంటున్నారు, వృత్తి వ్యాపారాల పరంగానూ మాకు ఎదుగు బొదుగు లేదనుకుంటున్నారు. దీంతో పాటు సమాజంలో మాకు గుర్తింపు లేదు, మేము ఎంతో కష్టపడిపోతున్నాం, శ్రమ పడుతున్నాం, మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు అని కూడా వీరు భావిస్తున్నారు.
అందుకే ఇందాక నేను అన్నాను అనమాట, ఏంటంటే గురువు పంచమంలోకి రాగానే మనలో మార్పుని తెస్తాడు. కాబట్టి వెయిట్ చేయాలి. ఈ ఆలోచన ధోరణి మనం నెగటివ్గా ఆలోచించిన కొద్దీ నెగటివిటీయే వస్తుంది, పాజిటివిటీ రాదు. కాబట్టి పాజిటివ్ వైపుగా వెళ్ళాలి. కాబట్టి వీళ్ళల్లో కొంచెం బద్ధకం శాతం కూడా పెరుగుతూ ఉంటుంది కనుక కొంచెం పొద్దున్నే నిద్ర లేవటం, తెల్లవారుజామునే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, అలాగే మన ఇష్టదేవత ఆరాధన చేసుకోవటం, ఆ రోజు ప్లానింగ్ ఏదైతే ఉందో ఆ ప్లానింగ్ని ఎక్కడో అక్కడ ఒక పేపర్ మీద ఒక బుక్లోనో రాసుకోవటం, మనం ఏ పనులు చేస్తే మనకి మనసు కుదుట పడుతోంది అని చూసుకోవటం. అన్ని పనులు మనకి బాధని కలిగించవు, అన్ని పనులు మనకి ఆనందాన్ని కలిగించవు. కొన్ని బాధనిస్తాయి, కొన్ని సంతోషాన్ని ఇస్తాయి. సంతోషం ఇచ్చే పనుల గురించి ఎక్కువ ఆలోచన చేయటం, పాజిటివ్ థింకింగ్. అలాగే పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ప్రతిరోజు ఏదైనా ఒక నామాన్ని ఉచ్చరిస్తూ ఉండటం. నలుగురికి సహాయం చేయాలన్న ఆలోచన ఒకటే సరిపోదు కదా, దానికి తగిన ఆరోగ్యం ఉండాలి, ఆర్థికంగా వెసులుబాటు ఉండాలి. ఇవి రెండు వస్తేనే మనం ఎవరికైనా సహాయం చేయగలం. ఆరోగ్యం ఎందుకు? మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా అని చెప్పి ఆరోగ్యం బాగుండనప్పుడు మనం వెళ్ళి సహాయం చేయలేం కదా. కాబట్టి ఆరోగ్యం కుదుటపడింది అనుకోండి, మీరు మంచిగా సహాయం చేయగలరు. కాబట్టి స్త్రీలు వారి ఆరోగ్యం గురించి చూసుకోవాలి, అలాగే ఆర్థికపరమైన విషయాలలో కూడా జాగ్రత్త వహించాలి. ఇది చూసుకోండి. ఉద్యోగపరంగా కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. అయితే శని వక్రగతి, గురు వక్రగతిలోకి రాగానే వాళ్ళకి మార్పులు ఉంటాయి. ఈ మార్పులు కొంత వీరికి అనుకూలంగా ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. కొంచెం పేషెన్స్ అనేది కీవర్డ్ అనమాట. ఓర్పుగా ఉన్నారా మార్పులు ఖచ్చితంగా ఉంటాయి.
మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న నక్షత్రాల వారి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
ఉత్తరాషాఢ నక్షత్రం చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు వారు ఉన్నారు. ఆరోగ్యం, ఆర్థికంగా, అలాగే తండ్రి గారితోటి విభేదాలు రావటం, లేకపోతే కుటుంబ సభ్యులతోటి విభేదాలు రావటం, మాట పట్టింపులు రావటం, సంతానానికి ఆరోగ్యపరమైన చికాకులు ఉండటం, లేదా వారి విద్య గురించి మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉండటం, లేదా వారు ఇబ్బంది పడుతూ ఉండటం, ఇవి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఫేస్ చేస్తారు. అందుకని ఈ రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం వారు కొంత జాగ్రత్త ఎక్కువగా తీసుకోవాలి. అందుకని వీరు ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, తీర్థయాత్రలు చేస్తూ ఉండటం, చెయ్యలేము, మాకు ఇంట్లో పిల్లలు ఉన్నారు, స్కూళ్ళు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి, పక్కనే ఉన్న గుడికి కూడా వెళ్ళొచ్చు. ఆలయ దర్శనం కూడా మన పాపాలను కడిగేస్తుంది. కాబట్టి అక్కడుండే ఆ పాజిటివ్ ఎనర్జీని మనతో పాటు ఆ రోజంతా మనం అనుభవిస్తాం. అందుకని వారంలో 2 రోజులన్నా టైం తీసుకొని ఏదో ఒక ఆలయ దర్శనం అన్నా చేసేందుకు ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు, ఆంజనేయ స్వామి వారి ఆలయాలు, ఇవి వీరికి అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. శ్రవణ నక్షత్రం వారు 1, 2, 3, 4 పాదాలు వీరు కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నారు. వీరికి మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. ఆడవారికైతే స్త్రీలకు ఇంకా అనుకూలంగా ఉంది. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా కూడా వీరికి మంచి మార్పులు ఉన్నాయి. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజిక పరంగా కానీ, వృత్తి వ్యాపారాల రీత్యా కానీ శ్రవణ నక్షత్రానికి ఎటువంటి ఢోకా లేదు.
కాబట్టి శ్రవణ నక్షత్రం వారు ఇష్ట దేవతారాధన చేసుకుంటూ ఉండటం, అలాగే ఏల్నాటి శని అనేది మనసులో ఎక్కడో కొంచెం ఉంటుంది కనుక శివారాధన చేసుకుంటూ ఉండటం, ప్రతి శనివారము శివుని ఆలయానికి వెళ్ళటము, అలాగే అక్కడికి వెళ్ళి కొంచెం దీపారాధన చేయటం, లేదా బిల్వపత్రాలు స్వామివారికి సమర్పించటం, అభిషేకాలు చేయటం, స్వామివారి ఆలయం చుట్టూరా 5 ప్రదక్షిణలు చేయటం, ఇలాంటివి చేసినా కూడా వీరికి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంకా మనం ధనిష్ట చూద్దాం. 1, 2 పాదాలు కొంచెం కోపతాపాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అనుకున్న పనులన్నీ ఫాస్ట్గా అయిపోవాలనుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు అధికంగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కోపతాపాలు పెరగటం వలన కుటుంబ సభ్యులతోటి గొడవలు పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వృత్తి వ్యాపారాల రీత్యా ఒక రకంగా ఆర్గ్యుమెంట్స్ చేయకుండా కనుక ఉండగలిగితే వృత్తి వ్యాపారాల రీత్యా చాలా సుఖంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. వీరికి ఖచ్చితమైన మార్పులు ఉన్నాయి. ఈ మార్పులు మీరు తీసుకున్న దాన్ని బట్టి, అంటే మార్పు ఒక్కొక్కసారి వచ్చినా కూడా అందులో ఆర్థికంగా అనుకూలత ఉండదు, కానీ పొజిషన్ మారచ్చు. లేకపోతే పొజిషన్ మారినా ఆర్థికంగా కొంచెం ఏదైనా వారికి ఇంక్రిమెంట్స్ రావచ్చు. కాబట్టి దానిలోనే సాటిస్ఫాక్షన్ చూసుకోవటం అనేది కూడా మనం నేర్చుకోవాలి. కాబట్టి ఏంటంటే కొంచెం కాంప్రమైజ్ అయినట్టుగా కనపడుతున్నారు, కానీ ఇది కూడా మీకు మెల్లగా మళ్ళీ మార్పు వస్తుంది. కాబట్టి ఆ మార్పు మంచి మార్పులు రావాలని మనం కోరుకుందాము. అలాగే ఇక్కడ ఈ ధనిష్ట నక్షత్రం వారు కోపతాపాలను తగ్గించుకోగలిగితే వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వీరు మాత్రం కుజుడికి సంబంధించి జపం చేసుకుంటూ ఉండాలి. ఇంటికి సంబంధించి అలాగే వెహికల్స్ నడిపేటప్పుడు ఇంట్లో కూడా ఏవైనా వస్తు వాహనాల విషయాల్లో కొంచెం పోవడం కానీ, కొంచెం చోర భయం కానీ, అలాగే పోలీసుల్ని కలవాల్సిన పరిస్థితులు, కోర్టు సంబంధమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు ఉండటము, భార్యాభర్తల మధ్యన కూడా ఇలాంటి ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో ఈ ధనిష్ట నక్షత్రం వారు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అలాగే కుజుడికి సంబంధించి, రాహుకి సంబంధించి, గురువుకి సంబంధించి జపాలు చేసుకుంటూ ఉండాలి. ఇందాకే చెప్పినట్టు మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి.